నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
నెల్లూరు జిల్లా రాపూరు పంచాయతీ పరిధిలోని మల్లమ్మకుంటలో గత వారం రోజులుగా రాత్రిపూట కరెంటు తీసివేస్తున్నారని, దీనివల్ల చిన్నపిల్లలు, వృద్ధులు చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఇదే విషయంపై రాపూరు విద్యుత్ శాఖ అధికారులను చరవాణిలో అడిగితే నిర్లక్ష్యంగా సమాధానం చెబుతూ నీ దిక్కున్న చోట చెప్పుకోరా అని ఓ వినియోగదారుని అనటంతో అతను అర్ధరాత్రి సమయంలో విద్యుత్ సబ్ స్టేషన్ వద్ద బైఠాయించి తన నిరసన వ్యక్తం చేశాడు. తన పట్ల అమర్యాదగా ప్రవర్తించిన విద్యుత్ శాఖ ఏఈ సబ్స్టేషన్ సిబ్బందిపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకుని రాత్రిపూట మల్లమ్మగుంట గ్రామంలో కరెంటు కోతలు లేకుండా చూడాలని కోరుతున్నారు. చివరకు పోలీసులు రంగప్రవేశం చేసి సర్ది చెప్పి ఆందోళన విరమింపజేశారు.
అన్నాడు. నేను నేను ఒప్పుకోను. నన్ను ఎందుకంటే నేను గౌరవంగా మాట్లాడాను. ఏం సార్ అన్నా, మీరేమనాలా, ఏం అబ్బాయి అనాలా, ఏ ఏం తమ్ముడు అనాలా, నీదేంద్ర నీ ఎవరు నీ పైన ఎవరు చెప్పు చెప్పుకోబో అంటే నేనేం నేను ఏడా కూర్చుంటా. ఏడా
దాని దానివల్ల ఎందుకు అరుస్తున్నావు?
కరెంటు వారం నుంచి లేదు, పది రోజుల నుంచి, సంవత్సరాలు పడితే ముగ్గురు చచ్చిపోయారు. దానికి కరెంటు వాళ్ళు వాళ్ళు లాగిలేయారు. వాళ్ళంతా పోగులంతా మేము
పువ్వులు అంతా ఏం చేస్తారు మీరు?
కరెంట్ నైట్ పోతే వాళ్ళు ఏం చేస్తారు సార్?
ఆ బాబు ఆడ భాను అని మంచి ఎక్కుతున్నాడు.
నైట్ కరెంట్ పోయింది, కరెంట్ వాళ్ళు ఏం చేస్తారు?
ఉన్నాడే ఉన్నాడు రా ఆడ భాను అని మంచి ఎక్కుతున్నాడు.
మాట్లాడండి.
అతను బోనస్ ఏమంటే ఏం తెలీదు, చెప్పంగానే చేస్తాడు. అతని చేతులు ఏమి లేదు అంటాడు.
చెప్పట్లా. అసలు ఏమడిగాడు, ఏం మాట్లాడాల్సి వచ్చింది?
నేను ఒప్పుకోను. ఎవడైనా సరే, అతను ఎవరైనా అధికారైనా సరే, నాకు ఇప్పుడు వచ్చేదాకా ఈ నుంచి కదలను. నేను ఒప్పుకోను.
సమస్య కరెంట్ సమస్య కాదు, అసలు ఏమడిగాడు, ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, ఎందుకు అరవాల్సి వచ్చింది, అసలు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది?
నాకు రావాల్సిందే, వచ్చిందా నీ పోను. ఎవరికైనా సరే నేను వచ్చిందా పోను. మళ్ళా కూడా కరెంటు వారు తెలియాలా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది
మాకెందుకు పల్ల, మాకు పగిలేందుకు సిద్ధార్థ రాపులేదు కలపడా. ఐదు ఐదు స్తంభాలు వేయలేరా మీరు? మళ్ళా కూడా ఎంత డబ్బు తిన్నారు, ముగ్గురు చచ్చిపోయారు. మీరు ఏమైనా డబ్బులు ఏమైనా పరిహారం కట్టించారా? మీరు ఏమైనా చేశారా? ఉన్నాయా? మీరు ఏమైనా చేశారా?
అసలు
ఎవరికి చేస్తానే ఉన్నాడు ఆయన.
ఆ ట్రాన్స్ఫార్మర్లు ఎన్ని ఉన్నాయి? ఎన్ని కొంపలు ఉన్నాయి?
అని ఇప్పుడు అంతా ఎత్తర్లే ఫోన్, ఎందుకు వేస్ట్ మాటలే.
రోడ్లు ఎన్ని ఉన్నాయి?
కానీ వాళ్ళు ఇప్పుడు రెస్పాండ్ కూడా మనం.
ఇవ్వకపోయినా మనం ఉన్నా లేకపోయినా నేనైతే ఏడా ఉంటా, ఏడా కొనుక్కుంటా. నేనైతే ఒప్పుకోను,
అయిపోయింది చెప్పిందే చెప్తాను అన్నా మాది.
నేను ఒప్పుకోను. అసలు సత్యాయిలా ఓడు నాకేడలే, నీదేంద్ర నువ్వు ఎవడు చెప్పు చెప్పుకోపోయినాడు, దానికి నేను అట్టే ఉంటా. కరెంటు తీసుకున్నారు, ఇంటింటిగా డబ్బు తీసుకోవడం లేదా? ముగ్గురు చచ్చారు. మీరు ఎంత లంచాలు తీసుకుని నేను చెప్తా, నిరూపిస్తా. నేను పద్ధతిగా మాట్లాడితే నేను నెల్లూరులో అంటే రేపు చూసుకుందా అంటాడు, ఇంట్లో పసిబిడ్డలు అంటే రేపు చూసుకుందా అంటాడు. వారం నుంచి అదే బతుకు. రాత్రుల పొగ్గు లేక నేను పట్టించుకోలేదు, రాత్రులకు భయంకరంగా ఉంది. నేను రాత్రి ఏడా కూర్చుంటాను. వాడు ఆయన నెల్లూరులో ఉన్న నెల్లూరు నుంచి రాకుండా రేపు ఉదయం డ్యూటీ టైంకి వచ్చి నాకు ఏడే ఉంటాను. ఆయన అట్ట చేయకుండా పోతాడో నేను నిరూపిస్తా. స్తంభాలు ఎన్ని పడతాయి? రాపు నుంచి ఐదు స్తంభాలు పడతాయి. ఏమైనా చేశారా? ఏమన్నా అంటే వాళ్ళు దుప్పులు కొట్టుకున్నారు, ఇది చేస్తున్నారని వీళ్ళే చెప్తున్నారు కరెంట్ వాళ్ళు.